మూడో ఎపిసోడ్. అతడు సూట్ కేసుని పట్టుకోగానే పై ప్రాణాలు పైనే పోయాయి విజయకు. అతడు సూట్ కేసు ఎక్కడ పట్టుకెళ్తాడోనని. కానీ ఆ సూట్ కేసుని ఒక్క పక్కగా టార్చి వెలుతురు పడని చోట పెట్టి తన మఫ్లర్ కప్పాడు కనిపించకుండా. అలా కప్పితే ఎవరికి కనపడదు. క్యారియర్ చూడగానే టిఫిన్ సంగతి గుర్తొచ్చింది. తల్లి తన కోసమని చేయించి ఇచ్చింది ట్రైన్లో తినేందుకు. కానీ ఇప్పుడు తింటే ఆకలిగా కూడా ఉంది. టార్చి వెలుతురులో టైం చూసింది. పదిన్నరైంది. అప్పుడేనా ఇంత టైం అయినట్లు అనిపించడమే లేదు. ధర్మయ్య, టిఫిన్ అందరికీ పెట్టు, చాలా ఆకలిగా ఉంది అంది విజయ. అంతవరకు ముడుచుకొని కూర్చున్న ధర్మయ్య లేచి క్యారియరు గిన్నెలు తీసి విజయ్కి ఎదురుగా ఉంచాడు. ముగ్గురికి మూడు గిన్నెల్లో సర్ది ఒకటి తను ఉంచుకుని మరొకటి ధర్మయ్యకిచ్చి మిగిలింది తీసుకెళ్ళిచ్చింది. అంతవరకు వెనుతిరిగి నిలబడి వర్షం వంకే చూస్తున్న అతను విజయ్ ఇచ్చిన గిన్నెను అందుకుంటూ చిన్నగా నవ్వాడు. చపాతీ తీసుకోండి, ఈ వర్షంలో మనకి సమయానికి ఆహారం దొరికింది, పస్తు పడకుండాను అంది నవ్వుతూ. మీరు తీసుకోకపోయారా అన్నాడు మొహమాటంగా. అందరికీ ఉన్నాయిలేండి, వర్షం తగ్గకపోతే మనకిదే ఆహారం ఈ రాత్రికి అంది తన వైపు కృతజ్ఞతగా చూసి నవ్వుతూ. అతను యథాప్రకారం వెనుదిరిగి నిలబడి ఆ చీకట్లోకే చూస్తూ నిలబడి తింటున్నాడు. అతడి సంస్కారానికి ముగ్ధురాలైంది. అంతవరకు అతన్ని తప్పుగా అర్థం చేసుకున్నందుకు ఎంతో బాధపడింది. అందరూ చెడ్డవారుగా ఉండరు, మంచితనం ఇంకా మిగిలే ఉన్నది. లేకపోతే అతన్ని లిఫ్ట్ అడగడం ఏంటి? అతను తీసుకువస్తుంటే ఈ వర్షం ఏంటి? అతను తనకి కాపలా ఏమిటి? కనీసం తన వైపు చూస్తాడేమో అని అనుకుంది. ఉహుం, వెనుతిరిగి చూడట్లేదు, ఆ చీకట్లోకే చూస్తూ ఉండిపోయాడు. అతని సంస్కారానికి ముగ్ధురాలైపోయింది. తింటుంటే పొలమారింది. అలవాటు ప్రకారం చుట్టూ చూసింది మంచినీళ్ల కోసం. అసలు తెచ్చుకుందే ఎక్కడుంటాయి? చప్పున వెనుదిరిగి చూశాడు. అర్థమైంది. తింటున్న గిన్నెను పక్కన పెట్టి అంత వర్షంలోనూ కారు దగ్గరికి వెళ్ళాడు. ఎందుకలా వెళ్ళడం? తడిసిపోతారు, వచ్చేయండి అంటూ కేకలు వేయసాగింది విజయ్. అలా అంటూ ఉండగానే అతను ప్లాస్టిక్ వాటర్ బ్యాగ్తో రానే వచ్చాడు. ఇవిగోనండి మంచినీళ్లు, మధ్యాహ్నం పంపులో పట్టినవే, వేడిగానే ఉంటాయి, తాగకపోతే దగ్గు తగ్గదు అన్నాడు ఇస్తూ. అంతకుముందు కొద్దిగానే తడిశాడు, ఇప్పుడు శాంతం తడిసిపోయాడు. తనకు మంచినీళ్లు తెచ్చేందుకు వెళ్ళబట్టేగా ఏదో చెప్పాలని పెదవులు విడిపడినాయి. అప్పటికే అతను దూరంగా వెళ్ళిపోయి తను అంతకుముందు నిలబడి ఉన్న స్థానంలోకి వెళ్ళి ఆ చీకట్లోకే చూస్తూ తింటున్నాడు. వాటర్ బ్యాగ్ తీసుకుని మంచినీళ్లు తాగింది. అతను చెప్పినట్టు వేడిగానే ఉన్నాయి. అయినా సమయానికి అవసరపడ్డాయి కదా. తాము వచ్చిన తర్వాత ఎవ్వరూ అటు రావడం కానీ వెళ్ళడం కానీ లేదు. నిజంగా తను జట్కా కట్టించుకుని వచ్చినట్లయితే ఎంత బాధపడేది.
ఈ వర్షంలో, ఈ చీకట్లో ఏమైనా అలా వచ్చి ఉంటే చాలా ఇబ్బంది పడిపోయేవారు అని అనుకుంది. ఇక్కడ తన ఉనికి ఎవ్వరికీ తెలియదు కదా. తినడం పూర్తయిన తర్వాత గిన్నెలు సర్దేశాడు ధర్మయ్య. ముగ్గురు మధ్య నిశ్శబ్దం ఆవరించింది. వర్షపు నీటిలో చేతులు కడుక్కున్నాడు. వాటర్ బ్యాగ్ తీసుకెళ్లి అతనికి ఇచ్చింది. మౌనంగా అందుకుని మంచినీళ్ళు తాగాడు. పన్నెండు గంటలు కావడంతో కొంత వర్షం తెరిపినబడింది. అంత విసురు లేదు, కానీ తుంపర పడుతోంది. అతను ఒకటి రెండు సార్లు వర్షం తగ్గిందో లేదోనని బయటకెళ్ళి ఐదు నిమిషాలు నిలబడి మరీ వస్తున్నాడు. ఎందుకలా చేస్తున్నాడో ముందు అర్థం కాలేదు విజయ్కి. ఆ తర్వాత అర్థం చేసుకొని నవ్వుకుంది. ఇక వెళ్దామా అండి అని అడిగాడు అరగంట తర్వాత. ఈ వేళప్పుడు బయలుదేరితే ప్రమాదమేమో. ఇక్కడ ఉండడం కంటే బయలుదేరడమే మంచిది, క్షేమం కూడాను. తప్పనిసరి ఇక్కడ దిగాం కానీ అందుకే నేను తగిన జాగ్రత్తలో ఉండి చూస్తూ ఉన్నాను. పదండి వెళ్దాం. అతను సూట్ కేసు మీద ఉన్న మఫ్లర్ తీసి భుజానేసుకుని పట్టుకోబోయాడు. అంతలోనే విజయ్ వారించి ధర్మయ్యకిచ్చింది. మీరు జాగ్రత్తగా అడుగుదీసి అడిగేయండే. ఎందుకంటారా, ఇక్కడంతా నల్ల రేగడి మట్టి, వర్షానికి నాని ఉంది, కాలు జారే అవకాశం ఉంది. నా వెనకనే రండి. ఆ మీరు అడుగులు తొందరగా వేస్తున్నారు, అలా అయితే పడిపోతారు, జాగ్రత్త. అతను అంటూనే ఒక్కొక్క అడుగు పట్టి పట్టి వేసి ముందుకు వెళ్తూ టార్చి వెలుతురు విజయ్కి చూపిస్తున్నాడు. అతను అన్ని జాగ్రత్తలు చెప్పినా చివరికి విజయ్కి అలవాటు లేనందున కాలు అంత దూరం జారిపోయింది. కెవ్వుమంటూ చప్పున అతన్ని గట్టిగా పట్టేసుకుంది. అనుకోని ఈ హఠాత్ పరిణామానికి ఇద్దరూ తెల్లబోయారు. అయినా నిలదొక్కుని తను పడిపోకుండా చూసుకుని గట్టిగా విజయ్ని పట్టుకున్నాడు. అతను అలా పట్టుకోవడంలో సిగ్గుపడింది. త్వరగా తనను తాను నిలదొక్కుకోవాలని విజయ చేసిన ప్రయత్నం మరోసారి విఫలమైంది. ఆమె చెయ్యి పట్టుకొని నెమ్మదిగా నడిపించి తీసుకొచ్చాడు కారు దగ్గరికి. డోర్ తెరిచి పట్టుకుంటే కారు ఎక్కింది విజయ. ధర్మయ్య కూడా ఎక్కి కూర్చున్న తర్వాత డోర్ మూసి తను కూడా ఎక్కి కూర్చున్నాడు స్టీరింగ్ ముందు. కూర్చుని కారు స్టార్ట్ చేసిన తర్వాత అన్నాడు, డోర్లకు ఆనుకొని కూర్చోవద్దే, లాక్ పనిచేయడం లేదు, షెడ్డుకి వెళ్తే ఆలస్యం అవుతుందని వచ్చేశాను. అప్పుడు అర్థమైంది విజయ్కి అతను అంత వర్షంలోనూ వెళ్ళి సూట్ కేసు ఎందుకు తెచ్చాడో. తను మరొక విధంగా ఊహించింది. అలా అనుకోవడం ఎంత పొరపాటు చేసిందో గుర్తు చేసుకుని బాధపడింది. త్వరగా మనుషుల మనస్తత్వాలను అంచనా వేసుకున్నందువల్ల మనకే నష్టం అని అనుకుంది. నెమ్మదిగా కారుని డ్రైవ్ చేస్తున్నాడు అతను. గతుకుల చోట్ల మరింత జాగ్రత్తగా ఆగి ఆగి మరీ డ్రైవ్ చేస్తున్నాడు. కొంత దూరం వచ్చిన తర్వాత దూరం నుంచి మినుకు మినుకుమంటూ దీపపు కాంతి కనిపిస్తుంటే గ్రామం పొలిమేరల్లో ఉన్నామా అని అనుకుంది.
కానీ కారు ఆ గ్రామం దాటి ముందుకెళ్తుంటే నిస్పృహ చెందింది విజయ. మరొక గంట ప్రయాణించి కారుని ఊరు మధ్యకు వచ్చిన తర్వాత ఆపి అడిగాడు విజయ్ని. మీకు అభ్యంతరం లేకపోతే మా ఇంటికి వెళ్దాం విజయాదేవి గారు. ఈ రాత్రికి విశ్రమించిన తర్వాత ఉదయం మీరు హాస్పిటల్కి వెళ్ళొచ్చు. మీకు అన్ని సౌకర్యాలు మా ఇంట్లో లభిస్తాయి. విజయ్కి ఏం సమాధానం చెప్పాలో తోచలేదు. ఈ అర్ధరాత్రి వెళ్ళి వారిని శ్రమ పెట్టడం ఏం భావ్యంగా ఉంటుంది? విజయ్ ఆలోచిస్తుంటే అన్నాడు చిరునవ్వుతో. మా ఇంట్లో నేను ఒక్కడినే అని అనుకోవద్దు. మా అమ్మ, నాన్న, చెల్లాయి అందరూ ఉన్నారు. మీకు ఎలాంటి అసౌకర్యం కలిగించరు. చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. అబ్బే, నా సౌకర్యాల గురించి నేను ఆలోచించడం లేదండి. వేళ కాని వేళలో వెళ్ళి వారిని ఇబ్బంది పెట్టడం దేనికా అని. హాస్పిటల్లో ఎవరైనా ఉన్నారేమో చూద్దాం అంది. ఇంకా కాదనలేక కారును వెనక్కి తిప్పాడు. కారు చప్పుడు విన్న అటెండరు, కాంపౌండరు తలుపులు తెరుచుకొని వరండాలోకి వచ్చారు. కొత్త డాక్టర్ అమ్మగారే వచ్చారని. ఉన్నారండి అన్నాడు అతను డోర్ తీసుకుని విజయ్ వైపుకొచ్చి. ఇక్కడే దిగుతాను అంది డోర్ తెరుస్తూ. వీరయ్య, మీ డాక్టర్ అమ్మగారు వచ్చారు, సూట్ కేసు తీసుకెళ్ళండి అన్నాడు అతను. విజయ్ కారు దిగి చుట్టూ చూసింది. కానీ ఆ చీకట్లో ఏమీ కనిపించడం లేదు. హాస్పిటల్ బిల్డింగ్ మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. మీరా రమేష్ బాబు గారు అంటూ వచ్చాడు కాంపౌండర్ కనకరాజు. విజయ్ చప్పున అతని వైపు చూసింది. ఇన్ని గంటలు అతనితో కలిసున్నా తను పేరు అడగలేదు. అతని పేరు రమేష్ అన్నమాట. డాక్టరమ్మ గారు వస్తున్నారు, స్టేషన్కి వెళ్ళాలని తెలీదా? కోపంగానే అరిచాడు రమేష్. వర్షంలో ఎలానండి వెళ్ళడం? స్టేషన్కి ఊరికి పది మైళ్ళ దూరం ఉందాయే అన్నాడు కనకరాజు. అందుకేనన్నమాట వెచ్చగా హాస్పిటల్లో పడుకున్నాం. ముందు డాక్టరమ్మ గారి సంగతి చూడు అని కనకరాజుతో చెప్పి విజయ్ వైపు వచ్చి అన్నాడు. నేను వస్తానండి. విజయ్ చప్పున తన హ్యాండ్ బ్యాగ్లోంచి వంద రూపాయల నోటు తీసి అతనికి ఇవ్వబోయింది. డాక్టర్తో అవసరం చాలా ఉంటుందండి, ఉంచండి అన్నాడు అతను నవ్వుతూ. అప్పుడు మీరు ఫీజు ఇవ్వచ్చుగా, చాలా సహాయం చేశారు నాకు. మీరే లేకపోతే కొత్త వాతావరణంలో, దారి తెలియని స్థితిలో, రాత్రివేళ వర్షంలో ఏం చేయగలిగేదాన్ని? మీరు చేసిన సహాయాన్ని ఈ జీవితంలో నేను మరవలేను. తీసుకోండి అంది విజయ. వద్దండి, నా కారు ఎలాగూ ఖాళీగా వస్తోందని డ్రాప్ చేశాను, ఉంచండి. ప్రతిదానికి డబ్బుతో లెక్క వేస్తే నేను ఈసరికి కోటీశ్వరుని అయ్యి ఉండేవాణ్ణి అంటూ కారు స్టార్ట్ చేసిన తర్వాత వీరయ్యని పిలిచి చెప్పాడు. అమ్మాయి గారికి కావలసిన ఏర్పాట్లు చూడు, నేను మళ్ళా వస్తానని కారుని పోనిచ్చాడు రమేష్. కనకరాజు విజయన్ లోపలికి తీసుకెళ్లాడు. ఒక గది ఏర్పాటు చేశాడు. రెండు బెంచీలు దగ్గరగా వేసి పక్కా ఏర్పాటు చేశాడు. మంచినీళ్లు కావాలంటే కూజాలోంచి గ్లాసులోకి వంచుకొని తీసుకొచ్చి ఇచ్చాడు. విజయ ఆ బెంచీల మీదే పడుకుంది. వరండాలో వీరయ్య, కనకరాజు, ధర్మయ్య పడుకున్నారు. ఇంతలో కారు ఆగేసరికి పడుకున్న వారు ముగ్గురు లేచారు.
క్యారియర్లు రెండు విస్తరాకులు తీసుకుని వచ్చాడు రమేష్. బెంచీలు గట్టిగా ఉండడం వల్ల నిద్రపట్టలేదు విజయ్కి. యూఫోమ్ బెడ్ అలవాటు అవడం వల్ల కారు శబ్దం వినగానే లేచి కూర్చుంది. ఇంతలో రమేష్ మాటలు వినిపించడంతో తలుపు దగ్గరకొచ్చి ఆగిపోయింది తెరవకుండా. డాక్టరమ్మ గారికి భోజనం సంగతి చూడకుండా పడుకున్నారా? అడిగాం బాబు, వద్దన్నారు బాబు. వద్దనక కావాలని అంటారా? వారికి భోజనం తీసుకొచ్చాను, తీసుకెళ్ళి ఇవ్వండి. ఉదయం తిన్న భోజనం అయి ఉంటుంది. ఎందుకింత శ్రద్ధ ఈ రమేష్కి? తనెవరో అతనెవరో ఈ వేళప్పుడు ఇంటికెళ్ళి తనకి భోజనం తెచ్చాడు అంటే అతని మనసు ఎంత మంచిదై ఉంటుందో. అసలు తనకి ఈ వేళప్పుడు భోజనం ఏంటి? అదే అడగాలనుకుని తలుపులు తెరుచుకొని వరండాలోకి వచ్చేసరికి అప్పటికే కారు వెళ్ళిపోయింది. పిలిచినా పలికేందుకు వినిపించదు. రమేష్ బాబు గారు మీకని భోజనం తెచ్చారండి, వడ్డించమంటారా అన్నాడు వీరయ్య. అతని పక్కనే ధర్మయ్య నిలబడి ఉన్నాడు. తనకి బాగా ఆకలిగా ఉంది. ఆ రాత్రి తిన్న చపాతీ అప్పుడే అయిపోయినట్లుగా ఉంది. ఇలా వేళ తప్పి తినడం ఆరోగ్యానికి అంత మంచిది కాదని తెలిసినా ఆకలి వలన తినవలసిందే అని అనుకుని వారికి దారి ఇచ్చింది లోపలికొచ్చేందుకు. అక్కడున్న స్టూల్ని తీసుకొచ్చి బెంచి దగ్గరగా వేసి మినీ టేబుల్ ఏర్పాటు చేశాడు వీరయ్య. విస్తరి కడుక్కునొచ్చి వడ్డించాడు ధర్మయ్య. పదార్థాలన్నీ వేడివేడిగా ఉన్నాయి. వెళ్ళి గంట అయింది, అప్పుడే ఇన్ని రకాలు వండడం సాధ్యమా? అసాధ్యం అని ఆలోచించుకుంది విజయ. ఈ వేళప్పుడు తీసుకొచ్చాడంటే అతడు ఎంత మంచివాడు అయి ఉంటాడో. అసలు తనకెందుకు ఈ శ్రమ? భోజనం చేస్తున్నంతసేపు రమేష్ ఎడ కృతజ్ఞతలు కలిగే ఉంది. డాక్టర్లతో అవసరం చాలా ఉంటుంది, ఉంచండి అని అన్న వినయం గుర్తుకొచ్చి ఎంతో ఆనందించింది. తృప్తిగా తిని నిద్రపోయింది ఆ రాత్రి. అంతకుముందు బల్లల మీద నిద్రపట్టక అటూ ఇటూ దొర్లింది. కడుపు నిండా తిండి పడేసరికి మత్తు ఆవరించింది విజయ్కి. ఆ రాత్రి మెలకు వచ్చి ఇంకా నిద్ర పట్టలేదు. లేచి తండ్రికి అన్నగారికి ఉత్తరాలు రాస్తూ కూర్చుంది. వాటిని పూర్తి చేసి అడ్రస్సులు రాసి ఉంచింది. ఇంకా టైం ఉండడంతో అలాగే పడుకుని దొర్లసాగింది నిద్ర కోసం. చాలా త్వరగానే నిద్రపోయింది మళ్ళా. విజయ ఉదయం నిద్ర లేచేసరికి సూర్యోదయం అయింది. తానెప్పుడు అంతసేపు నిద్రపోలేదు. ఇప్పుడేంటి ఎలా నిద్రపట్టేసింది? గబగబా లేచి ఒంటి మీద బట్టలు సర్దుకుంటూ సూట్ కేసులోంచి పేస్టు బ్రష్ తీసుకుని బయటకు వచ్చింది తొందరగా. అప్పటికే ఆ వరండాలో బకెట్ చెంబు పెట్టి ఉన్నాయి. ధర్మయ్య ఒక పక్కగా నిలబడి ఆ ఊరి పరిసరాలను చూస్తున్నాడు.
వీరయ్య, కనకరాజు ఏమయ్యారు అని అనుకుంది. అది గ్రహించిన ధర్మయ్య అన్నాడు, మీరు లేస్తారని ఇప్పటి వరకు ఉన్నారమ్మా. వీరయ్య గేదె పాలు తీసుకోవాలని వెళ్ళిపోయాడు. కనకరాజు కూతురు ప్రసవించిందట నాలుగు రోజుల క్రితం. చెరువు నుంచి నీళ్లు తేవాలట ఇంట్లో వాడకానికి. చెప్పి వెళ్ళాలనుకున్నారు కానీ మీరు లేవకపోవడంతో వెళ్ళిపోయారు నాతో చెప్పి. బ్రష్ చేసుకుంటూనే ధర్మయ్య చెప్పింది వింది. కొంచెం దూరంలో ఉన్న చెరువులో నీళ్లు తీసుకుని వెళ్తున్న అతివలను చూస్తూ ఉండిపోయింది విజయ మౌనంగా. రమేష్ బాబు గారు వచ్చారు. ఏరి చప్పున అడిగింది బ్రష్ చేయడం ఆపి. మీరు లేవలేదు అని వెళ్ళిపోయారు. నిరుత్సాహపడింది విజయ. ఈ ఊళ్ళో కాఫీ హోటల్స్ ఉన్నాయి కానీ ఏమంత బాగోవటండి. మీకని ఇంటి వద్ద టిఫిన్ కాఫీ తీసుకొచ్చి వెళ్ళిపోయారు. స్టీల్ భరిణ ఫ్లాస్కో చూపించాడు ధర్మయ్య. రాత్రి ఇలాగే చేశారు, ఇప్పుడు ఇలాగే చేశారు. ఎందుకట ఇవన్నీను? ఇంట్లో వారిని ఇబ్బంది పెట్టడం తప్ప. మనసులోనే అనుకుంటున్నాను అనుకుంది, కానీ ఆ మాటలని పైకే అనేసింది. వీళ్ళున్నారు చూడండి, మీ సంగతి ఏమైనా పట్టించుకున్నారా? మీకు ఈ ఊరు కొత్త అని తెలుసు, మీకేమైనా అవసరం పడుతుందేమోనని తెలుసుకున్నారా? చెరొక పని ఉందని చెప్పి వెళ్ళిపోయారు. ఈ పరిస్థితిలో రమేష్ గారే మీ గురించి శ్రద్ధ తీసుకోకపోతే మీరేమయ్యేవారు? మీ మీద ఉన్న అభిమానం గౌరవంతోనే కదా ఆయన అలా చేస్తున్నారు. టిఫిన్ కాఫీ అనేసరికి మళ్ళా ఆకలి గుర్తొచ్చింది. గబగబా ముఖం కడుక్కొని లోపలికొచ్చింది. ఈలోగా ధర్మయ్య స్టీల్ బాక్సు ఫ్లాస్కో పట్టుకొని లోపలికొచ్చాడు. ముందు విజయ్కి పెట్టి కాఫీ ఇచ్చాడు. తమ ఇంట్లో చేసినట్లుగానే ఉన్నాయి. విజయ్ టిఫిన్ కాఫీ పూర్తి చేసుకుని అవతలికి వెళ్ళిన తర్వాత ధర్మయ్య తినసాగాడు. ఈలోగా విజయ్ హాస్పిటల్ చూడసాగింది. కాంపౌండర్ గది చాలా అసహ్యంగా ఉంది. కొన్ని సీసాల మీద మూతలు లేవు. కాగితం ముక్కలు చిందరవందరగా పడున్నాయి. సీసాకి సీసాకి మధ్య సాలగుళ్ళు అల్లుకొనున్నాయి. ఆ గది ఊడ్చి ఎన్ని రోజులైందో, రోజులు కాదు వారాలే అయి ఉంటుంది. అసలు వాడినట్టే లేదు. ఓ మూలగా చీపురు కట్టుంది. ఉన్న మందులైనా పనికొస్తాయేమోనని చూసింది. అవి కూడా పనికి రాకపోగా అందులో చచ్చిన చీమలు సాళెగుళ్ళు కనిపించేసరికి ఉలిక్కి పడింది. పాప ప్రక్షాళన చేసినట్టు చేయించాలి అని అనుకుంటూ డాక్టర్ టేబుల్ దగ్గరకు వచ్చింది. దాని నిండా కాగితాలు, రిజిస్టర్ బుక్కు, ఇంకులేని రెండు పెన్నులు, డ్రాయర్ నిండా దుమ్ము ధూళి పేరుకుపోయి ఉంది. పైన సీలింగ్ ఫ్యాన్ తుడిచి ఎన్ని నెలలైందో దుమ్ము కొట్టుకుపోయింది. డ్రాయర్ సొరిగి లాగబోయింది. తాళం వేసి ఉండడం వలన రాలేదు. అందులో ఇంకెంత దుమ్ము పేరుకుపోయి ఉందో. స్టాక్ రూమ్ తాళం వేసి ఉంది. అందులో అసలు మందులు ఉన్నాయో లేదో, అసలు ఎవరైనా వస్తున్నారో లేదో, ఖాళీగా కూర్చుని గవర్నమెంట్ వారు ఇచ్చిన జీతం డబ్బులు తింటూ కూర్చున్నారేమో. లేకపోతే ఇంత అధ్వాన్నంగా ఎందుకుంటుంది?
తన వస్తున్న సంగతి తెలిసే కాబోలు కాస్త గదులు నడిచేందుకు ఉపయోగపడేటట్టు ఊడ్చారు. అందులోనైనా శ్రద్ధ తీసుకున్నందుకు సంతోషించింది. కారు హారన్ వినిపించేసరికి వరండాలోకి వచ్చి చూసింది. ఆ కారు రమేష్దని తెలిసే. ఆమె అనుకున్నట్టుగానే ఆ కారు రమేష్దే. రాత్రి వర్షంలో టైర్లకి బాగా బురద అంటుకుపోయింది. ఇప్పుడు అదేమీ లేకుండా శుభ్రంగా కడుక్కుని వచ్చినట్లున్నారు. కారు క్లీన్గా ఉంది. ఇప్పుడు అతను ఒంటి మీద కాకి డ్రెస్ ఉంది, కానీ శుభ్రంగా ఉతికి విస్త్రీ చేసినట్లుంది. అరే, మీరు ఇంకా ఇక్కడే ఉన్నారంటే అంటూ విజయ్ దగ్గరకు వచ్చాడు రమేష్ నవ్వుతూ. ఇక్కడ కాక ఇంకెక్కడ ఉండమంటారు? ఇల్లు దొరికే వరకు హాస్పిటలే శరణ్యం అంది నవ్వుతూ. భలేవారే, మీకు ఇల్లెందుకు లేదండి? అదిగో ఆ కనిపించే క్వార్టర్స్ లేదు, అది డాక్టర్స్ కోసం కట్టించిందే. మీకు వీరయ్య గాని కనకరాజు గాని చెప్పలేదా? ఆశ్చర్యంగా అడిగాడు. వాళ్ళ నేను లేచేసరికి వాళ్ళిద్దరూ ఇళ్ళకెళ్ళిపోయారు. ఇదిగో ఇప్పుడు మీరు చెప్తే వినడం. వాటి తాళాలు రాయుడు గారి దగ్గరుంటాయి, తెప్పించుకోండి. అన్నట్టు నేను పట్నం వెళ్తున్నాను, మీకేమైనా కావాల్సిన ఉంటే చెప్పండే, తీసుకొస్తాను. నిన్నంతా మీరు తీసుకున్న శ్రమ చాలలేదనా మళ్ళీ ఇంకా పని అప్పగించమంటున్నారు? అంతా ఉదయమే నా కోసమని కాఫీ తీసుకురాకపోతే ఏమైందండి చెప్పండి? నాకెలాగూ ధర్మయ్య ఉన్నాడు. బాగో బోగో ఎలాగో సామాను వచ్చే వరకు మా తిప్పలేవో మేం పడతాంగా అన్నట్టు సామాన్ అంటే గుర్తొచ్చింది. స్టేషన్లో కొంత సామాను వదిలొచ్చానండి, తీసుకొచ్చే వీల్లేక. మీకు అభ్యంతరం లేకపోతే ఆ సామాన్ ఇక్కడికి వచ్చే విధానం చూడండి. మీకేం పని చెప్పకూడదు అని అనుకుంటూనే చెప్తున్నాను అంది నవ్వుతూ. పర్వాలేదులేండి, మనకి మనం సహాయం చేసుకోకపోతే ఇంకెవరు చేస్తారు చెప్పండి. వచ్చేటప్పుడు తీసుకొచ్చేస్తాలేండి. మీరు తీసుకురావద్దు, ఏదైనా బండి మాట్లాడి వేసి పంపండి. ఇక్కడికి వచ్చిన తర్వాత కిరాయి ఇవ్వచ్చును. నేను తెస్తానన్నాను కదా, ఆ కిరాయి ఏదో నాకే ఇవ్వండి. మీరు తీసుకోరుగా, ఈసారి తీసుకుంటాలేండి. ఇద్దరూ నవ్వుకున్నారు. చెరువుకి నీళ్లకు వచ్చిన అమ్మలక్కలు నీళ్లు నింపుకోవడం మాని వీరిద్దరినే చూస్తున్నారు. స్టేషన్ మాస్టర్ గారికి ఉత్తరం రాసి ఇవ్వనా? వద్దులేండి, వాడు నాకు బాగా తెలుసు. అదీగాక మీరు అంత సామాన్ ఎందుకు తెచ్చినట్టు? కొన్ని రోజులు ఇక్కడ వాతావరణం చూసుకున్న తర్వాత తెచ్చుకునే పని కదా. అంటే మీ ఉద్దేశంలో లోగడ వచ్చిన డాక్టర్స్ లాగా నేను కూడా రెండు నెలలకే తిరిగి వెళ్ళిపోతానన్నా? అలా ఏమీ వెళ్ళను. ఈ హాస్పిటల్కు ఒక గుర్తింపు తీసుకొచ్చే వరకు విశ్రమించను. ఆ పట్టుదలతోనే ఇక్కడికి వచ్చాను. అలా అంటున్న విజయ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. ఇప్పటి మాటలు అప్పటికి ఉండవులే అని అనుకున్నాడు. తనకి టైం అవడంతో విజయ్ దగ్గర సెలవు తీసుకుని కారు దగ్గరకు వచ్చాడు. డోర్ తెరుచుకుని స్టీరింగ్ ముందు కూర్చుని కారు స్టార్ట్ చేశాడు. రమేష్ తిరిగి చూసేసరికి విజయ లోపలికి వెళ్ళిపోయింది.
చెప్పడం మర్చిపోయాను అని అనుకుంటూ మళ్ళీ కారు దిగి లోపలికొచ్చాడు రమేష్. అతన్ని చూసిన విజయ చేస్తున్న పని ఆపి ఏమిటి అన్నట్టు ప్రశ్నార్థకంగా చూసింది. మీరు ఇతర ప్రయత్నాలు ఏమి చేయకండి, ఇంటి నుంచి మీకు భోజనం తీసుకొస్తుంది మా చెల్లెలు లక్ష్మి. ఆ విషయం చెప్పడమే మర్చిపోయాను, మీరు ఇంకేం చేయకండే. జవాబుకైనా ఎదురు చూడకుండా వెళ్ళిపోయాడు రమేష్. ఎందుకలా చేస్తున్నాడు అతను? ప్రతి పూట అలా పంపడం అంటే వారికి కూడా కష్టమే కదా. సామాన్ వస్తుంది, ధర్మయ్య ఎలాగో ఉన్నాడు, అన్నీ అతనే చూసుకుంటాడు అని అనుకుంది. ఇంతలో వీరయ్య నెమ్మదిగా లోపలికి వచ్చాడు. అప్పటికే విజయ్ అక్కడ నిలబడి రిజిస్టర్ చూస్తుంటే చేతులు కట్టుకొని నిలబడ్డాడు. టైం ఎంత అయిందో చూసుకున్నావా అని అడిగింది విజయ. గేదె పాలు ఇవ్వలేదమ్మగారు, అందుకని ఆలస్యమైంది. గేదె పాలు తీసుకుంటూ ఇంట్లో కూర్చోమనా నీకు గవర్నమెంట్ జీతం ఇచ్చేది? ఇది హాస్పిటల్ అనుకున్నావా లేక? అది కాదమ్మగారు. ఏది కాదు? అసలు ఇది హాస్పిటల్ లాగా ఉందా? ఊడ్చి అసలు ఎంతకాలమైంది? అసలు ఉన్న మందులు ఎవరైనా వస్తుంటే వారికి ఇస్తున్నారా? హాస్పిటల్ని తెరిచి ఎన్ని రోజులైంది? ఇలా మూసి ఉంచడమేనా? వీరయ్య సమాధానం చెప్పలేదు. ఇంతలో కనకరాజు కూడా వచ్చాడు అక్కడికి. అంతకుముందే వచ్చిన కనకరాజు వీరయ్యను చివాట్లు పెట్టడం విన్నాడు. తను ఆగి వెళ్ళడం కంటే ఇప్పుడే వెళ్ళి ఆ చివాట్లేవో జాయింట్గా తినవచ్చు అని అనుకునే వచ్చాడు. కనకరాజును చూసేసరికి విజయ్కి మరింత కోపం వచ్చింది. మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా కనకరాజు గారు అని అడిగింది. ఉన్నారమ్మా అన్నాడు, ఎందుకు అడుగుతున్నారో అర్థం కాక. ఉంటే ఇంత ఆలస్యంగా ఎందుకొచ్చారు? హాస్పిటల్ తెరిచేది ఏ టైంకి? కనకరాజు జవాబు ఇవ్వలేదు. చెప్పే అవకాశం కలగలేదు. ఎవ్వరూ తనను ఇలా నిలబెట్టి అడగలేదు. అసలు తన సలహా ప్రకారమే వచ్చిన డాక్టర్స్ నడిచేవారు. ఈమెగారు ఏమిటో వచ్చి పది గంటలు అయిందో లేదో పెత్తనం చలాయిస్తోంది కోపంగా మనసులోనే అనుకున్నాడు. ఇది హాస్పిటలా పాడుబడిన కొంప అని అడిగింది కోపంగా. దుమ్ము ధూళి పేరుకుపోయింది వేలు పెట్టి చూపిస్తూ, డాక్టర్ గారు లేనందున పేషెంట్లు ఎవరూ రావడం లేదమ్మా, అందువల్ల తెరవడం లేదు. తెరిస్తే వస్తారు, తెరవంది ఎలా వస్తారు? ఈ హాస్పిటల్ అంతా శుభ్రం చేయాలి, స్టాక్ ఏముందో అవన్నీ చూసుకోవాలి, టైం ప్రకారం హాస్పిటల్కి రావాలి. ఏ రోజు స్టాక్ రిజిస్టరు, పేషెంట్ల రిజిస్టరు అన్నీ సక్రమంగా ఉండాలి. హాస్పిటల్ టైమింగ్స్ తెలిపే బోర్డు ఇంగ్లీష్లోనే కాదు తెలుగులో కూడా కింద వ్రాయాలి. అవునన్నట్టు తల తిప్పుకొని ఉన్న కనకరాజును చూస్తుంటే కోపం వచ్చింది విజయ్కి. నేను వస్తున్నానని తెలిసి కూడా క్వార్టర్స్ ఎందుకు శుభ్రం చేయలేకపోయావు? హాస్పిటల్లో ఎందుకు ఏర్పాట్లు చేశావు అని అడిగింది. తాళాలు రాయుడు గారి దగ్గర ఉన్నాయి. వారు ఊర్లో లేకపోవడం వల్ల మీకు ఇక్కడ ఏర్పాట్లు చేశాం. రాయుడు గారింటికా?
అని రమేష్ అడిగిన సంగతి గుర్తొచ్చింది విజయ్కి. రాయుడు గారంటెవరు? ఈ గ్రామానికే పెద్ద రైతు. ఇలాంటివన్నీ వారి ఆధ్వర్యంలోనే ఉంటాయి. వచ్చేటప్పుడు కూడా వెళ్ళొచ్చాను, వారింకా రాలేదు. ఏమి ఇంట్లో ఆడవాళ్ళని అడిగితే ఇవ్వరా? అంత స్వతంత్రం ఆ ఇంటి ఆడవారికి ఉండదండి. సరే, ఇప్పుడు నేను చెప్పినవన్నీ గుర్తున్నాయిగా? అవసరమైతే మరొక మనిషిని కూలికి పిలిపించి హాస్పిటల్నే కాదు ఆవరణ అంతా కూడా పరిశుభ్రంగా ఉండాలి. పర్మనెంట్గా స్వీపర్ని ఏర్పాటు చేయండి. జీతం ఆలస్యంగా శాంక్షన్ అవుతుంది కొత్తగా నియమించడం వల్ల. అంతవరకు నేను ఇస్తాను. నేను చెప్పిన ఏర్పాట్లన్నీ జరిగి తీరాలి. ఇందులో ఏ ఒక్కటి జరగకపోయినా రిమార్కు రాసి చాలా దూరం ట్రాన్స్ఫర్ చేయించేస్తాను. ఇదివరకు వచ్చిన డాక్టర్స్ వేరు, నేను వేరు, అది గుర్తుంచుకోండి అని అంది. సరేనన్నట్టు తల పంకించారు ఆ ఇద్దరు. విజయ్ వరండాలో కుర్చీ వేసుకొని కూర్చుంది. లోపలవన్నీ సర్దుతున్నారు ఇద్దరు. సామాన్ లేదు. ఇప్పుడు నన్నేం చేయమంటారమ్మగారు అంటూ వచ్చాడు ధర్మయ్య. ఈ పూటకి భోజనం రమేష్ గారింటి నుంచి వస్తుంది. సామాన్ వచ్చిన తర్వాత వంట మొదలు పెట్టుకోవచ్చులే. ఈ గ్రామంలో ఏమేమి దొరుకుతాయో అలా వెళ్ళి చూసిరా. ఊరు ఎలా ఉందో ఏంటో కూడా చూసిరా. పేపర్ దొరుకుతుందేమో ఉంటే తీసుకురా. ధర్మయ్య వెళ్ళిపోయాడు. విజయ్కి ఏం తోచలేదు. ఆ క్రితం రోజు తనుకొన్న మ్యాగజైన్స్ తెచ్చుకొని చూస్తూ కూర్చుంది. పిల్లలు గోళీలు ఆడడం మానేసి విజయ్నే చూస్తూ ఉండిపోయారు. చెరువుకి నీళ్లకొచ్చే అమ్మాయిలు కూడా విజయ్నే పరిశీలనగా చూస్తున్నారు. ముఖ్యంగా ఆమె కట్టిన ఆరెంజ్ కలర్ జార్జెట్ చీర వాళ్ళకెంతో నచ్చింది. దాని వేళ ఎంత ఉంటుందో వారిలో వారే అంచనా వేసుకుని తృప్తి పడుతున్నారు. అంత ఖరీదుగల చీర తాము కొనలేము, కట్టలేము అని అనుకున్నారు. చదువుకున్న వాళ్ళు ఇలాంటి చీరలు కట్టుకుంటారు అని కూడా వ్యాఖ్యానించుకున్నారు. ఆ క్రితం రోజు సాయంత్రమే కనకరాజు వచ్చే డాక్టరమ్మ గురించి ఆ గ్రామస్తులకి చెప్పాడు. ఇదివరకు వచ్చిన డాక్టర్ల లాగానే ఈమె కూడాను అని అనుకున్నారు వారు. హాస్పిటల్కి ఎలాగూ వచ్చేది లేదు, బయట ఉన్నప్పుడైనా చూడొచ్చును అన్న అభిప్రాయంతో నీళ్ల వంకతో అతిబలు చెరువుకి వస్తూ ఉంటే గ్రామస్తులు పొలం వెళ్తూ వస్తూ వరండాలో కూర్చుని ఉన్న విజయం చూసి వెళ్తున్నారు. ఉదయం నుంచి లేని మనుషులు ఇప్పుడు మరీ ఎక్కువగా ఉన్నారు. వారిని క్రీగంట చూస్తూనే ఉంది. అసలు పల్లెటూరి వాళ్ళకి ప్రతిదీ వింతే. కొత్తవారు ఎవరైనా వస్తే అలా వింతగా ఆశ్చర్యంగా చూడడం అలవాటు. వారి ముఖాల్లో ఈ డాక్టరమ్మ మాత్రం ఎంతకాలం ఉంటుందో అన్న నిర్లక్ష్య వైఖరి మాత్రం స్పష్టపడింది విజయ్కి. లోపల సామాన్ సర్దుతున్న చప్పుడు, చీపురుతో ఊడుస్తున్న చప్పుడు వినేసరికి బాగానే కుదిరింది వీళ్ళకి, లేకపోతే ఇలాగేనా హాస్పిటల్ ఉంచే తీరు అని అనుకుంది కోపంగా విజయ. వచ్చే ఎపిసోడ్లో విందామా తర్వాతి కథ? ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి మరి. Thank you very much my dear friends.